ఓం గం గణపతే నమ శివాయ గురవే నమ. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం. ఈ రోజులలో ఉన్నటువంటి వాస్తు సందేహాలలో ఒక ముఖ్యమైనటువంటి సందేహం, అపోహ గురించి తెలుసుకుందాం. అద్దె ఇంటికి వాస్తు చూడాలా, వాస్తు చూడనవసరం లేదా అనేటువంటి ముఖ్యమైన విషయం గురించి చూద్దాం. ఈ ప్రశ్న రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి, ఎవరో ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటిలోనికి మనం అద్దెకు వెళ్ళడం. ఈ సందర్భంలో అద్దెకు ఈ ఒక ఇంటిలోనికి వెళ్ళినటువంటి వారికి వాస్తు దోషాలు వర్తిస్తాయా లేదా అనేది ఒక ప్రశ్న. రెండు, మనం ఒక ఇల్లు కట్టాం, ఆ ఇంటిలో మనం నివసించకుండా వేరే ఎవరికో అద్దెకు ఇచ్చాం. ఈ సందర్భంలో ఆ ఇంటికి ఏమైనా దోషాలు ఉంటే అద్దెకి ఉన్నవారికి మాత్రమే వర్తిస్తాయా, లేక యజమానికి మాత్రమే వర్తిస్తాయా, లేక యజమానికి అద్దెకు ఉన్నవారికి కూడా వర్తిస్తాయా అనేది మరొక అంశం. ఈ విషయాల గురించి వాస్తుశాస్త్రరీత్యా సరైనటువంటి అవగాహన చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక ఇంటిలోనికి మనం అద్దెకు వెళ్ళినప్పుడు వాస్తు దోషాలు ఉంటే ఏమిటి అనే అంశం చూద్దాం. మన ఇల్లు కానప్పటికీ, మనం అద్దెకు వెళ్ళినప్పటికీ, ఆ ఇల్లు వేరే వారిది అయినప్పటికీ, ఆ ఇల్లు గనుక వాస్తు దోషాలు ఉంటే గనక అద్దెకు వెళ్ళినటువంటి వారికి కూడా వాస్తు దోషాలు వర్తిస్తాయి, వాటి ప్రభావం చూపిస్తాయి. ఉదాహరణ మనం చూద్దాం. వాస్తుశాస్త్రరీత్యా ఒక ఇంటికి తగిన స్థానాలలో తగిన ద్వారాలు, కిటికీలు లేకపోతే అనారోగ్య సమస్యలు రావచ్చు అని చెప్పబడుతుంది. అంటే తగిన విధంగా ద్వారాలు, కిటికీలు లేనప్పుడు గాలి వెలుతురు రాక వెంటిలేషన్ ప్రాబ్లం వచ్చి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇది ఇల్లు కట్టుకున్నటువంటి వారికి మాత్రమే కాదు, అద్దెకు వెళ్ళిన వారికి కూడా వెంటిలేషన్ ప్రాబ్లం ఉంటే హెల్త్ సమస్య వస్తుంది. అందుచేత ఒక దోషం ఉంటే ఇంటి యజమానైనా సరే, అద్దెకు ఉన్నవారైనా సరే, ఆ దోషాలు కలిగినటువంటి ఇంటిలో ఉంటే గనుక తప్పకుండా ఆ యొక్క దోష తీవ్రత వారిపై ప్రభావం చూపిస్తుంది. మరొక ఉదాహరణ చూద్దాం. ఒక చోటకి ఒక ఇంటిలోనికి అద్దెకి వెళ్ళాం. ఆ యొక్క ప్రాంగణంలో ఒక బురద గొయ్యి ఉంది. ఆ బురద గొయ్యిలో ఆ యొక్క స్థలము యొక్క ఇంటి యొక్క యజమాని కాలు పెట్టాడనుకోండి, బురదంతా అతనికి అంటుకుంటుంది కదా, ఒక అపరిశుభ్రత ఏర్పడుతుంది కదా. అద్దెకు వెళ్ళినటువంటి వారు కూడా ఆ బురద గుయ్యలో గనక కాలు పెడితే ఇది అద్దెకి ఉన్నాము, మనకు వర్తించదు, మనకు ఏమీ కాదు అనుకోకూడదు, వీరికి కూడా బురద అంటుకుంటుంది. అదేవిధంగా అద్దెకి ఏ ఇంటికైతే అద్దెకు వెళ్ళామో ఆ ఇంటిలో వాస్తు దోషాలు ఉంటే కనుక ఆ ఇంటిలోనికి అద్దెకు వెళ్ళినటువంటి వారికి కూడా వాస్తు దోషాలు వర్తిస్తాయి. అదేవిధంగా శుభకరంగా ఉంటే శుభ ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. ఇక మరొక అంశం గురించి మనం చూస్తే, ఒక ఇల్లు మనం కట్టుకున్నాం, కొన్ని వాస్తు దోషాలు ఉన్నాయి, ఎవరికో అద్దెకిచ్చాం, మనం మన సొంత ఇంటిలో ఉండటం లేదు, వేరే వారికి అద్దెకిచ్చేసాం కనుక అద్దెకు ఉన్నవారికి మాత్రమే ఆ వాస్తు దోషాలు ఉంటాయి, ఆ బాధలేయో వారు పడతారు, మనకు ఏమాత్రము దోషము ఉండదు అని చాలామంది అనుకుంటారు. ఆ ఇంటిలోనికి అద్దెకి వెళ్ళినటువంటి వారితో పాటు ఆ యొక్క గృహ యజమానికి కూడా, ఆ గృహ యజమాని అందులో నివసించకపోయినప్పటికీ కూడా, వేరే వారు నివసిస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క ప్రాపర్టీ అంటే ఆ యొక్క ఆస్తి ఈయన పేరు మీదే ఉంటుంది, ఈయన సొంతమే గనుక ఆ యొక్క గృహ దోషాలు తప్పకుండా యజమానిని కూడా ఎంతో కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరొక ప్రాక్టికల్ ఇబ్బంది ఏమిటి అంటే, ఒక దోషం ఉన్నటువంటి వాస్తు దోషాలు ఉన్నటువంటి ఇంటిలోనికి ఎవరైనా అద్దెకి వెళ్ళినప్పుడు అది వారికి రాణించినప్పుడు ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. తరచూ రెండు మూడు పర్యాయాలు ఆ ఇంటిలోనికి వచ్చినటువంటి వారు నష్టపోయి వెళ్ళిపోతూ ఉంటే అది పబ్లిక్లో ఒక టాక్ వస్తుంది, ఆ ఇల్లు కలిసి రావటం లేదు అని. తర్వాత ఇంటికి డిమాండ్ తగ్గిపోతుంది, అద్దెకు రావటం కూడా మానేస్తారు. దాని వలన అది ఒక నష్టం కలుగుతుంది. ఈ విధంగా ఒక దోషము కలిగినటువంటి ఇంటిలో మనం నివసించకపోయినప్పటికీ కూడా ఆ ఇంటి యజమానికి కూడా దోషం కలుగుతుంది. ఆ ఇంటికి ఉండవలసినటువంటి జీవకళ శీఘ్రంగా అంటే త్వరగా తగ్గిపోతుంది. ఇంటి యజమానికి ఆర్థిక నష్టాలు వస్తాయి. కనుక అద్దెకు వెళ్ళినటువంటి వారికి కానీ అద్దెకు ఇచ్చినటువంటి వారికి కానీ వాస్తు దోషాలు తప్పకుండా వర్తిస్తాయి. వేరే వారి ఇంటిలోకి అద్దెకి వెళ్ళాము కదా, మనకి వాస్తు దోషాలు వర్తించవు అని అద్దెకు వెళ్ళిన వారు అనుకోనక్కర్లేదు. వేరే వారికి అద్దెకి ఇచ్చేసాము కాబట్టి మనకేమీ వాస్తు దోషాలు ఉండవు అని ఇంటి యజమాని అనుకోనవసరం లేదు. లోకా సమస్తా సుఖినో భవంతు.